दूरेण ह्यवरं कर्म बुद्धियोगाद्वनञ्जय। बुद्धौ శరణమన్విచ్ఛ కృపణా ఫలహేతవః.
దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానమును ఆశ్రయించుము ఓ అర్జున. ఫలాపేక్షతో చేసే పనులను త్యజించుము. బుద్ధిని ఆధ్యాత్మిక దివ్య జ్ఞానంలో స్థిరంగా ఉంచి చేసే పనుల కన్నా అవి నిన్ను అవి నిన్ను నిమ్న స్థాయికి చెందినవి. చేసే పనుల కన్నా అవి నిమ్న స్థాయికి చెందినవి. తమ కర్మఫలములను తామే భోగించ భోగించగోరేవారు లోభులు, పిసినార్లు. పనికి రెండు దృష్టికోణాలున్నాయి. మనం బాహ్యంగా చేసే క్రియ, దాని పట్ల మన అంతర్గతంగా ఉన్న దృక్పథం. ఉదాహరణకి బృందావన పుణ్యక్షేత్రంలో ఒక దేవాలయం కడుతున్నారనుకోండి. అక్కడి పనివారు ఒక పుణ్యకార్యంలో పాలుపంచుకున్నట్లే, కానీ వారి దృక్పథం ప్రాపంచికమైనది. వారికి వారి జీవితం గురించే ఆలోచన. మరొక కాంట్రాక్టర్ ఎక్కువ జీతం ఇస్తానంటే ఆ కొత్త యజమాని దగ్గరికే వెళ్ళడానికి వెనుకాడరు. అక్కడే బృందావనంలో ఉన్న ఒక సాధువు ఒక గొప్ప గుడి కడుతున్నారని చూసి భగవత్ సేవలాగా కరసేవ చేస్తాడు. బాహ్యంగా సాధువు చేసే పని, ఆ పనివారు చేసే పని ఒకటే అయినా వారి అంతర్గత దృక్పథంలో చాలా తేడా ఉంది. ఇక్కడ అర్జునుడికి ఉత్తమమైన అంతరంగిక దృక్పథం పెంచుకోమని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. స్వీయం భోగం కోసం పనులు చేసేవారు పిసినార్లు. ఫలములపై ఆశ త్యజించి తమ ఫలాల్ని భగవత్ అర్పితం చేసిన వారు ఉత్తములు. కర్మఫలములను భగవతార్పితం చేసిన వారు నిజమైన జ్ఞానం కలిగిన వారు. భౌతిక ప్రాకృతి శక్తి నుండి ఉద్భవించిన ఇంద్రియ విషయములే పరమసత్యం అని అనుకునేవారే కృపణులు. మరలా శ్రీమద్ భగ శ్రీమద్ భాగవతం ఇలా అంటుంది, ఇంద్రియములపై ఎలాంటి అదుపు లేనివాడే కృపణుడు. ఒక వ్యక్తి విజ్ఞానంపై స్థాయి విజ్ఞానం పై స్థాయికి వెళ్ళే కొద్దీ సహజంగానే కర్మఫలాల్ని అను కర్మఫలాల్ని అనుభోగించాలనే కోరిక విడిచిపెట్టి సేవా దృక్పథం వైపు పెడతాడు. My Microsoft సంస్థలో తమ పదవీ త్యాగం పదవి త్యాగం చేసిన తరువాత ఇప్పుడు బిల్ గేట్స్ తన శక్తి సామర్థ్యాలని సమాజ సేవలో వినియోగిస్తున్నాడు. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడు తన హోదా అధికారపు పూర్తి స్థాయి అధికారం పూర్తయిన తరువాత బిల్ క్లింటన్ మానవ సమాజ సేవ యొక్క వైభవాన్ని బోధిస్తున్నాడు.
ఇంకా ఆ విషయంపై ఒక పుస్తకం giving how how each of one can change the world కూడా రాశాడు. వారి సేవా దృక్పథం పొ పొగడదగినదే, కానీ అది సరిగ్గా ఇంకా సరైన దిశలో లేదు. మనం చేసే పనులు భగవంతుని ప్రీతి కోసం భగవదర్పితంగా చేయటం నేర్చుకున్నట్లయితే ఆ సేవా దృక్ ఆ సేవా దృక్పథం లోప లోపరహితమవుతుంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.